హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకో ఏమంటే చాలామంది నేను చనిపోవాలి చనిపోవాలి అంటే కొన్ని బాధలు వస్తేనే, కొన్ని కష్టాలు వస్తేనే చనిపోవాలి చనిపోవాలి అనుకుంటారు కదా. అలా మీరు ఒకసారి చనిపోవాలి అనుకున్నప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఎంతమంది వాళ్ళ ప్రాణాల కోసం ఎంత వెయిట్ చేస్తున్నారు అనేది మీకు ఒకసారి అర్థమవుతుంది. ఎంతమంది ఏదైనా చిన్న ఫీవర్ కానీ లేదా చిన్న కోల్డ్ కానీ కాపు కానీ ఏదైనా వాటెవర్ ఏమైనా కానీ చిన్న మన బాడీకి బాధ అని కలిగిస్తే ఆటోమేటిక్గా హాస్పిటల్ పోయి టోకన్ ఖర్చు, ఏ డాక్టర్ దగ్గర అయినా టోకను 200 300 టోకన్స్ పెట్టి ఎంతోమంది వాళ్ళ ప్రాణాల కోసము ఎంత తాపత్రయపడుతున్నారో చూడండి. ఏదో చిన్న బాధ కలిగిస్తేనే మీరు చనిపోవాలి చనిపోవాలనుకున్నప్పుడు వాళ్ళకి కొన్ని వందలు పెట్టి లక్షలు పెట్టి ఎలా వెయిట్ చేస్తున్నారు. ఇంకొక విషయం, మనకి హెల్త్ పరంగా కానీ ఏదైనా బాగలేకపోతే మనకంటూ ఎవ్వరు రారు. ఇవే నీ ఆరోగ్యం నీ చేతుల్లోనే. నువ్వు లక్షలు కోట్లు సంపాదించు, నువ్వు బాగలేదు అన్నారంటే నీ దగ్గరికి ఒక్కరు రారు. ఎందుకంటే రీజన్ నీకు వచ్చిండే రోగం వాళ్ళకి అంటుకుంటుందేమో అని. అలాంటప్పుడు నువ్వు ఒకరి గురించి ఎందుకు ఆలోచన చేయాలి? నీ గురించి, నీ ఆరోగ్యం నువ్వు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళెవరు డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు ఎలా వాళ్తాయో, మన దగ్గర డబ్బులు ఉన్నంత వరకు మాత్రమే మన చుట్టూ మనుషులు ఉంటారు. డబ్బులు ఉన్నంత వరకే ఉంటారు కదా అని అడ్డుదారుల్లో తొక్కి మన మాటల ద్వారా కానీ, మన చేష్టల ద్వారా కానీ, ఎదుటి వ్యక్తుల సంసారాలు కానీ, లేదా ఎదుటి వ్యక్తులు గాయపడే విధంగా మనం మాట్లాడినా, మన బిహేవియర్ ఉన్నా కూడా మనం ప్రాణాలతో బతికున్న సచ్చిన వాళ్ళతో సమానం. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బతికున్న సచ్చిన వాళ్ళతో సమానం. ఒకరితో చీ అనిపించుకున్న తర్వాత నువ్వు ఎందుకు పుట్టినావు, నువ్వు ఈరోజు బాధపడుతున్నావు అంటే ఏదో ఒక రోజు, అంటే ఏదో ఒక రోజు అని కాదు, ఏదో ఒక రోజు అని కాదు, నువ్వు పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల ఈరోజు ఇంత బాధపడుతున్నావు అనేది ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం, నాకు ఇలా చేశారు, నన్ను వాళ్ళు ఇలా, ఎవరు ఎవరిని చేయరు. ఎవరి కర్మ కొద్దీ వాళ్ళే వెళ్ళి వాళ్ళే అంటే కష్టాలు ఫాలో అవుతారనమాట ఎప్పుడైనా. ఇంకో విషయము, మనం ఏదైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక వర్క్ చేసేటప్పుడు పేరెంట్స్ గుర్తుకు రారా? పేరెంట్స్ అస్సలు గుర్తుకు రారా? మనము 2 kgs 2.5 kgs ఉంటాం పుట్టినప్పుడు. అప్పటి నుంచి మనం 45 kgs అంటే దాదాపు 25 ఏండ్లు కంటికి రెప్పలా చూసుకుంటారే. ఏది చీమ కొరికిన అమ్మ చీమ కొరికిందే 10 నిమిషాలు కనపడకపోతే విలవిలలాడిపోతారే. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చేది ఏం చెప్పండి? పరువు మర్యాద కూడా నిలబెట్టుకోకుండా పలానా వాళ్ళ కొడుకు పలానా వాళ్ళ కూతురు చీ అనిపించుకునే విధంగా బతుకుతున్నారే. అలా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఒక స్కూల్కి కానీ ఒక కాలేజీకి కానీ లేదా ఎక్సెట్రా ఎక్కడైనా వెళ్తున్నాము అంటే మనం ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీలో ఉంటాం కదా. అంటే కొన్ని విషయాలు నేనేమంటే చెప్పేది ఎవరి మీదో నిందలు వేయడం కాదు, మనం మనము జాగ్రత్తగా ఉండాలి. మనం మనం జాగ్రత్త. ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఆ గాయాన్ని మా అంటే గాయానికి మందు పెట్టినా కూడా అది మచ్చ అయితే అలానే ఉంటుంది. ఆ మచ్చ అంటే గాయం తగులుకున్నానే ఎందుకు జాగ్రత్త తీసుకోను? ఎవరో చేశారు, ఎవరో పెట్టారు, ఎవరో చేశారు ఎందుకు అనడం? ఎవరో ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్లు పట్టుకొని ఎందుకో అంత బాధపడడం? ఫస్ట్ మన ఇంట్లోనే మార్పు రావాల. మనం ఎలా ఉండాలి, ఏ విధంగా ఎక్కడికి బయటికి వెళ్ళినా మీరు ఎక్కడున్నా కూడా కనీసం ఎవరిని గుర్తు పెట్టుకోకున్నా మీ కన్న తల్లిదండ్రులను గుర్తు పెట్టుకోండి. వాళ్ళకి ఒక్కసారి వాళ్ళు ఏం మిమ్మల్ని ఆస్తులు అడుగుతున్నారా, అంతస్తులు అడుగుతున్నారా, ఏం అడుగుతున్నారు చెప్పండి? మీరు చేసే బిహేవియర్ వల్ల వాళ్ళ మనసు బాధపడకూడదు, వాళ్ళ మనసు బాధపడకూడదు అనేదే కదా వాళ్ళు కోరుకుంటా ఉండేది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చెప్తున్నాను, మనము ఒకరి దగ్గర మాట్లాడేటప్పుడు కానీ, ఒక దగ్గర ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు కానీ ఒకసారి ఆలోచన పెట్టుకొని మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా బతకాలి, నా లైఫ్ గోల్స్ ఏంటి, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, మన గోల్స్ని రీచ్ అయ్యి 10 మందితో మంచి అనిపించుకొని ఉన్నప్పుడు మనం చనిపోయేటప్పుడు కూడా మన వెనక పలానా వాళ్ళు ఉన్నారు, బాగున్నారు అనిపించుకోవాలి. కానీ ఆమె ఏముందిలే పోతే బాయా, అతను ఏమున్నాడులే పోతే బాయా అని మాత్రం అనిపించుకోకండి. ఎందుకంటే ప్రతి గంట ప్రతి నిమిషము చాలా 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 విలువైంది. మీరు డబ్బులు సంపాదిస్తున్నారా, ఇంకా ఏమైనా సంపాదిస్తున్నారా అనేది ఇంపార్టెంట్ కాదు. ఎన్ని కోట్లు సంపాదించినా ఒక్కరు కూడా 1 రూపీ కూడా వెనకేసుకోరు. అందుకే చనిపోయిన వాళ్ళ వెంట బొరుగులు, గాలి పోయే బొరుగులు కూడా నువ్వు తీసుకొని పోలేవు. నువ్వు ఇన్ని సంపాదించినావు కదా, ఒక్క రూపాయి కూడా నీ వెంట తీసుకుపోలేవు అని బొరుగులు కానీ లేదా 1 రూపాయి కాయిన్స్ వేస్తారు కదా, అవి వేసి వెంట తీసిపోయేది శ్మశానానికి. గుర్తుపెట్టుకోండి, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి 1 అవరు మీ కన్న తల్లిదండ్రులు గుర్తుపెట్టుకొని ఏ విషయమైనా ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా బతకాలి అనేది డిసైడ్ చేసుకోండి. వేరే వాళ్ళ లైఫ్లు కానీ వేరే వాళ్ళ విషయాలు కానీ మీకు అవుట్ ఆఫ్ మీ గోల్స్ మీరు రీచ్ అయ్యి మంచి సక్సెస్గా లైఫ్లో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ప్రతి ఒక్కరికి నేను ఈ విషయం చెప్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి, నా విషయాలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.